అందరికీ నమస్కారం. మోదీ నరేందర్ మోదీయా, సరెండర్ మోదీయా? రాహుల్ గాంధీ గారి యొక్క విమర్శలు ఎంతవరకు అర్థవంతమైనవి? ఇవన్నీ కూడా ఈ వీడియో ఆధారంగా మనం నిర్ధారించుకునే అవకాశాలు ఉన్నాయి. తాజాగా వార్త ఏంటి అంటే, జీ సెవెన్ మీటింగ్కి మన భారత ప్రధాని మోదీ గారు కూడా వెళ్ళిన సంగతి మనకు తెలిసిందే. సైప్రస్ వెళ్ళారు, ఆ తర్వాత కెనడా కూడా ఆయన వెళ్ళారు. అయితే ఇందులో జీ సెవెన్ దేశాల్లో ఒకటైనటువంటి యుఎస్ పూర్తి స్థాయిలో భాగస్వామ్యంగా ఉండాలి ఈ మీటింగ్స్లో. కానీ all of the sudden Israel versus Iran ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితుల నడుమ ట్రంప్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ ఇచ్చినటువంటి వార్నింగ్లు అవన్నీ కూడా విశ్లేషణలు మనం చేసాం. ఈ వీడియో మనం ఏది మాట్లాడాలి అంటే నరేందర్ మోదీయా సరెండర్ మోదీయా ఈ అంశం మీద మాట్లాడదాం. నిజానికి ట్రంప్ కనుక మోదీ వెళ్లే వరకు ఉండుంటే ముఖానే అడిగేవాళ్ళు, మీ ఇన్వాల్వ్మెంట్ లేదు, ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటి ఏవైతే మా చర్యలు ఉన్నాయో, లేకపోతే ఇరు దేశాల మధ్య చర్చలు ఉన్నాయో, కాల్పుల విరమణ ఒప్పందం జరిగిందో వాటిల్లో మీ ఇన్వాల్వ్మెంట్ లేదు, మేము చూపినటువంటి దయా దాక్షిణ్యాలే ఉన్నాయి, మా లక్ష్యాలు వేరు, మాది శాంతి కాముక దేశం, మా లక్ష్యం యుద్ధం కాదు, మా లక్ష్యం ఉగ్రవాదం అంతం. ఇవి క్లియర్గా చెప్పేవాళ్ళేమో, కానీ ఆయన దొరకలేదు. సిచ్యువేషన్స్ ఆయన అలా డిమాండ్ చేస్తే అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి. కానీ ఫోన్లో మాట్లాడారు సుమారుగా ముప్పై ఐదు నిమిషాల పాటు. ఈ విషయాన్ని మన భారత విదేశాంగ శాఖ కార్యదర్శి మిశ్రీ గారు కూడా స్పష్టం చేశారు. ఈ ఫోన్ కన్వర్జేషన్లో క్లియర్గా చెప్పారు ట్రంప్కి మోదీ, మీ ఇన్వాల్వ్మెంట్ లేదు అని. ఎవరైతే నా ఇన్వాల్వ్మెంట్ ఉంది, నా వల్ల యుద్ధం ఆగింది, నేనే అంతా చేశానని ఊరూరా తిరిగి ప్రచారం చేసుకుంటున్నారో అతనికే డైరెక్ట్గా ఫోన్ చేసి నీ ఇన్వాల్వ్మెంట్ లేదు కదా, అట్లా ఎట్లా చెప్తావు అనేలాగా మాట్లాడడం ఏదైతే ఉందో అది నభూతో నా భవిష్యత్. ఈ ఫోన్ కన్వర్జేషన్లో కేవలం ఈ టాపిక్కే కాదు, ఇది మాత్రమే హైలైట్ అవ్వడానికి గల కారణం ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ సంఘర్షణలు, రాజకీయ విమర్శలు. అందులో మళ్ళీ చెప్తున్నా, ఏమని మాట్లాడారు అంటే మీరు ఎలాంటి మధ్యవర్తిత్వం చేయలేదు, అమెరికా పాత్ర ఇందులో ఏమీ లేదు, భారత్ పాకిస్తాన్ మధ్య ఈ ఘర్షణాత్మక వైఖరి ఆగడానికి గల కారణం ఏమిటి అంటే పాకిస్తాన్ పదే పదే అభ్యర్థించింది, మేం కొట్టే దెబ్బకి దిక్కులు పిక్కటిల్లేలాగా అరచి ఇంకో ఆప్షన్ లేక హాట్ లైన్లో పాకిస్తాన్ అధికారులు భారత అధికారులతో కాళ్లబేరానికి వచ్చారు. ఆపండి మహాప్రభో అన్నారు. అంతే, టర్కీ ఇచ్చినటువంటి ధైర్యంతోనో చైనా ఇచ్చినటువంటి ప్రోత్సాహంతోనో భారత్ని ఇరకాటంలో పెట్టేయాలని ట్రై చేసినటువంటి ఆ దేశం అభాసుపాలైంది.
బేసులను బదలగొట్టేసుకుంది, పెంచి పోషించుకున్నటువంటి ఉగ్రవాదుల్ని కాపాడుకోలేకపోయింది. ఇవన్నీ కూడా మనం Operation Sindoor ద్వారా సాధించినటువంటి ఘనత కిందకు వస్తుంది. అందులో భాగంగా పాకిస్తాన్ మమ్మల్ని పదే పదే అభ్యర్థించింది, మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఏమీ లేదు, మీరు అలా చెప్పుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని అనలేకపోయినా ఇండైరెక్ట్గా అదే కదా అర్థం వస్తుంది, ఇందులో మీ పాత్ర లేదు. ఇరు దేశాల అధికారులు మాట్లాడుకున్నారు, కాల్పులను విరమించుకున్నారు. అలాగే ఇక్కడ మరొక బలమైనటువంటి మాట కూడా మాట్లాడారు ఈ విషయంలో, అంటే ఇతరుల యొక్క ఇన్వాల్వ్మెంట్ అనే పాయింట్ విషయంలో ఇక్కడ రాజకీయంగా ఏకాభిప్రాయం ఉంది. ఇక్కడ మేము రాజకీయాలకు అతీతంగా ఒకే లైన్ని నమ్ముతున్నాం. మా భారతదేశానికి సంబంధించిన వ్యవహారాల్లో ఎవడి జోక్యాన్ని మేము యాక్సెప్ట్ చేయం, ఇది పార్టీలకు అతీతంగా మా మాట అని కూడా చెప్పడం జరిగింది. సరే, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్స్ కూడా విమర్శిస్తున్నారే నరేంద్ర మోదీ సరెండర్ మోదీ అని. పాకిస్తాన్ ఎప్పుడన్నా ప్రకటించుకుందా? పాకిస్తాన్కి సంబంధించిన మీడియాలో ట్రంప్ ఇన్వాల్వ్మెంట్ వల్ల మేము పాకిస్తాన్ ఆగిపోయాం అని చెప్పుకుందా? ట్రంప్ ఏవైతే వ్యాఖ్యలు చేశారో దాన్ని బలంగా ఆమోదించిందా? లేదే. కానీ భారత్లో మాత్రం విపక్ష నేతలు కొందరు ఈ విధంగా నరేంద్ర మోదీ సరెండర్ మోదీ, సరెండర్ మోదీ అంటే దాని అర్థం ఏంటి? భారత్ సరెండర్ అయినట్టే కదా. ఎక్కడ ప్రధాని స్థాయిని విమర్శిస్తున్నాం, ఎక్కడ వ్యక్తిగతంగా మోదీని రాజకీయంగా విమర్శిస్తున్నాం? ఈ థిన్ లైన్ని అర్థం చేసుకోలేకపోవడం ఏంటి అంటే కేవలం ఏదో ఒక విధంగా మనం వ్యాఖ్యలు చేసేయాలి, ఇరకాటంలో పెట్టాలని. కానీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఉగ్రవాదము, ద్వైపాక్షిక అంశాలపై కూడా చర్చలు జరిగాయి. అందులో భాగంగా ట్రంప్ గారు కూడా please come to our country, దగ్గరకు వచ్చారు కదా అటు నుంచి అలా రండి అంటే నో I'm busy, నా షెడ్యూల్ వేరే ఉందని చెప్పేసి మోదీ సున్నితంగా ఆ ప్రతిపాదనను తిరస్కరించారు. అయితే ఇరు దేశాల మధ్య ఒక ద్వైపాక్షిక భేటీ అయితే త్వరలో జరగనుండే అవకాశం ఉంది. అందులో కీలక అంశాలు ఎలాగో చర్చకు వస్తాయి. సో మనం ఫైనల్గా ఏం చెప్పొచ్చు అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని మనం గట్టిగా కొట్టాం. ఎట్లా అంటే మామూలుగా కాదు, ఒకే దెబ్బతో, అంటే కొన్ని నిమిషాల ఆపరేషన్లోనే వందలాది మంది ఉగ్రవాదుల్ని లేచిపోయేలా చేశాం. అంతేకాదు పాకిస్తాన్ అడ్డం వస్తే, పాకిస్తాన్ ఆర్మీ అడ్డం వస్తే ఆర్మీ బేస్లను కూడా ఎగరగొట్టాం. వాళ్ళు ట్రై చేశారు ఏదో పీకడానికి, బట్ మనం వాళ్ళని ఫ్రై చేసేసాం అటాక్స్తో. సో వాళ్ళే యుద్ధం వద్దు మహాప్రభో అన్నట్లుగా కాళ్ళబేరానికి వచ్చారు. ఇందులో ఎటువంటి సందేహము లేదు, వ్యక్తపరచాల్సిన అవసరం లేదు. అలాగే ప్రపంచానికి మరొకసారి భారత్ ఇచ్చినటువంటి సందేశం ఈ సందర్భంగా ఏమిటి అంటే, ముఖ్యంగా కశ్మీర్ విషయంలో మాదొకటే డిమాండ్, పీఓకేని ఖాళీ చేయించాలి పాకిస్తాన్ చేత. దాని గురించి మాట్లాడదామంటే ఓకే రండి, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అక్కడ ఉంటుంది. పీఓకే గురించి మాట్లాడడానికి, కశ్మీర్ గురించి మాట్లాడడానికి there is no right. Okay, ఒకవేళ పాకిస్తాన్ కనుక ముందుకు వస్తే ముందు పాకిస్తాన్కి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అక్కడ మేము ఎవరినైతే లిస్టులో చేర్చామో ఆ ఉగ్రవాదుల్ని మాకు అప్పగించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత ఉగ్రవాదుల్ని అంతమొందించడంలో, ఈ ఉగ్రవాద నిర్మూలన కార్యక్రమంలో మాతో చేతులు కలపాలి. ఇఫ్ పాకిస్తాన్ కూడా చెప్పుకుంటుంటుంది కదా మేము కూడా ఉగ్రవాద బాధిత దేశము అని, ఒకవేళ అదే నిజమైతే come join with us, will do operation better. So అలా చేయాలి, దానికి మాత్రమే ఇక్కడ అవకాశం ఉంది. ఇందులో no third party, no U N, no U S, no లొట్టపీస్. అయితే కొంతమంది ఏమంటున్నారు, ఆపరేషన్ సింధూర్ని ఎందుకు ఆపేసాం, పాకిస్తాన్ కాళ్ళబేరానికి వస్తే వదిలేయాలా అంటే, మన లక్ష్యం యుద్ధం కాదు. ఎన్నోసార్లు చెప్పాను నేను కూడా, మన లక్ష్యం యుద్ధం కాదు. ఒకవేళ పాకిస్తాన్ కనుక కెలికితే మనం తప్పదు యుద్ధం చేస్తాం. మన లక్ష్యం ఉగ్రవాదం, దాన్ని కొట్టాం, వందలాది మంది ఉగ్రవాదుల్ని లేపాం, వాళ్ళ స్థావరాల్ని ధ్వంసం చేశాం, అడ్డొచ్చినటువంటి పాకిస్తాన్కి కూడా చుక్కలు చూపించాం. చాలా క్లియర్గా ఉంది విజన్. అలాగే Operation Sindoor కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఉగ్రవాదం పూర్తి స్థాయిలో నాశనం అయ్యేదాకా మనకిది కొనసాగుతుంది. అలాగే ఆ నలుగురు ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దొరికే వరకు కూడా ఈ Operation Sindoor కొనసాగుతుందని గట్టిగా చెప్పొచ్చు. వాళ్ళు ఇంకా దొరకలేదు, ఎందుకంటే వాళ్ళు ఆ అడవుల్లో ఉన్నారా లేకపోతే పాకిస్తాన్కి వెళ్ళిపోయారా, ఇక్కడ చాలా చాలా కష్టమైనటువంటి పని మన యొక్క ఇంటెలిజెన్స్ అధికారులకు కానీ మన భద్రతా బలగాలకు కానీ ఉంది. వాళ్ళు దొరికే వరకు కూడా ఒక రకంగా మనం పూర్తి స్థాయిగా ఈ ఆపరేషన్ సింధూర్ని కంప్లీట్ చేసినట్లు కాదు. ఓవరాల్గా ఈ వీడియో ద్వారా మనం చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, నరేంద్ర మోదీ సరెండర్ మోదీ కానే కాదు. మోదీ సరెండర్ అవ్వడం అంటే భారత్ సరెండర్ అవ్వడమే, అది సాధ్యమే కాదు, అది ఎప్పటికీ జరగదు. భారత ప్రధాని ఎవరు ఉన్నా అలాంటి పనులు చేయరు, ఎందుకంటే భారత్కున్నటువంటి శక్తి అటువంటిది. కనుక ఈ విషయంలో పాలిటిక్స్లో కాస్త మెచ్యూరిటీగా, బాధ్యతగా, దేశభక్తి కోణంలో వ్యవహరిస్తే లైక్ ఇజ్రాయెల్ ఇంకా బాగుంటుందనేది ప్రజల యొక్క అభిప్రాయం కూడా. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.